Right. Hi friends, welcome back. Friends, U G C నెట్కి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ రావడం జరిగింది, అందరికీ తెలిసిందే. బట్ దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయని చెప్పేసి సో ఇదొక వీడియో అయితే అందిస్తున్నాను. సో చాలామందికి డౌట్స్ ఉంటాయి. అండ్ eligibility ఎవరికి ఇస్తారు, అసలు యూజీసీ నెట్ ఎందుకు రాయాలి, అండ్ సెట్కు నెట్కు తేడా ఏంటి, అండ్ దీనికి సంబంధించినటువంటి jrf అంటే ఏంటిది, తర్వాత దీనికి అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధం ఏంటి, నెట్ బెటరా లేకపోతే సెట్ బెటరా, సో ఇట్లాంటివన్నీ కూడా మనకు డౌట్స్ అయితే కామన్గా ఉంటాయన్నమాట. ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఈ వీడియోలో క్లియర్గా చర్చిద్దాం. సో ఇది మనకు U G C NET notification latest June two thousand twenty four. Already మనకు అడ్మిషన్స్ అడ్మిషన్స్ కాదు అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయినాయి అనమాట. ఓకే, సో ఈ నెట్ ఏదైతే ఉందో సో దీన్ని ఈ నెట్ ఎగ్జామ్ నిర్వహించే సంస్థను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అంటారు, ఎన్టీఏ అంటారు. ఓకే, సో అది ఒకసారి మీరు చూడండి, ఎన్టీఏ. నెక్స్ట్ ఎన్టీఏ ద్వారా ఇది నిర్వహించడం అనేది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ డేట్స్ ఏమున్నాయి ఒకసారి చూద్దాం. సో డేట్స్ వచ్చేసి మనకు ఏప్రిల్ ట్వంటీయత్ నుండి మనకు మే టెన్త్ వరకు online application అనేది తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. ఓకే, ఇది ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి మనకు సో జనరల్ క్యాండిడేట్స్ అయితే మనకు పదకొండు వందల యాభై రూపాయలు, తర్వాత ఈడబ్ల్యూఎస్ ఓబీసీ క్యాండిడేట్లు అయితే మనకు ఆరు వందలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ అయినట్లయితే మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఫీజు అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఎగ్జామినేషన్ సిక్స్టీన్త్ జూన్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఇది తర్వాత త్రీ అవర్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అవన్నీ కూడా మీకు బిఫోర్ ఒక వన్ వీక్ బిఫోర్ నుండి మనకు స్టార్ట్ అవుతాయి. ఓకే, నెక్స్ట్ ఇలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే సో దీనికి దేనికి క్వాలిఫికేషన్, ఇది ఈ నెట్ అనేది దేనికి క్వాలిఫికేషన్. సో ఇది కొంచెం కొంత కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి మీకు మళ్ళీ ఒకసారి క్లారిటీ ఇస్తాను. So University Grants Commission National Eligibility Test U G C NET అని చెప్పేసి దీన్ని అంటారు. సో దీంట్లో ఏంటంటే మనకు మెయిన్గా వచ్చేసి eligibility award for junior research fellowship and appointment as assistant professor, appointment as assistant professor and admission into P H D and admission into P H D. So ఇట్లా మనకు మూడు రకాల కేటగిరీస్తో ఇదైతే మనకు ఇస్తున్నారన్నమాట. ఈ మూడు రకాల కేటగిరీలు ఇక్కడ మనకి ఇచ్చారండి. సో మూడు రకాల కేటగిరీలలో మనకు eligibility ఇస్తారు. ఫస్ట్ కేటగిరీ ఏంటి అని అంటే మనకు సో మీరు ఒకవేళ ముప్పై ఏళ్ళ లోపు ఉన్నట్లయితే, ముప్పై ఏళ్ళ లోపు జనరల్ క్యాండిడేట్ ఉన్నట్లయితే మీరు ఈ యొక్క నెట్ని క్లియర్ చేసినట్లయితే, నెట్ క్వాలిఫై అయినట్లయితే వాళ్ళు ఇచ్చినటువంటి మెరిట్ ప్రకారం మీరు eligibility సాధిస్తే మీరు జేఆర్ఎఫ్కు eligibility ఉంటుంది, అసిస్టెంట్ ప్రొఫెసర్కు eligibility ఉంటుంది, పిహెచ్డి అడ్మిషన్కు eligibility ఉంటుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్తో పాటుగా డిఎల్ అనేటువంటిది డిగ్రీ లెక్చరర్, సో దీనికి సంబంధించి eligibility కూడా మనకు ఈ యొక్క నెట్తో మనం పొందగలుగుతాము. సో ముప్పై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు ఇది.
ఓకే, సో ముప్పై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు jrf కి eligibility ఉంటుంది, అసిస్టెంట్ ప్రొఫెసర్కు పిహెచ్డికి eligibility ఉంటుంది ఇది సాధించినట్లయితే. ఓకే, మెరిట్ సాధిస్తే ఇందులో క్వాలిఫై అయితే. అండ్ డిఎల్ కూడా eligibility ఉంటుంది. ఎక్కడి వరకు ఇదేనంటే మనకు త్రూ అవుట్ ఇండియా లెవెల్లో. సో నేషనల్ లెవెల్లో మీరు ఏ యూనివర్సిటీలోనైనా కానీ మీరు ఈ యొక్క ఎలిజిబిలిటీని సాధించినట్లు అవుతారు. ఓకే, అదర్వైజ్ మీకు సెట్ అని ఉంటుంది, సెట్ స్టేట్ లెవెల్లో ఉంటుంది సెట్ అనేది. సో ఇది కూడా మీకు క్వాలిఫికేషనే. దీంతో కూడా jrf ఉంటుంది, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉంటుంది, పిహెచ్డి ఉంటుంది, అడ్మిషన్ అన్నీ ఉంటాయి. కానీ ఇది స్టేట్ లెవెల్, ఏ స్టేట్లో మీరు సెట్ క్వాలిఫై అయ్యారో with in the state only మీరు eligibility ఉంటుందన్నమాట. సో ఇది మనకు నెట్కు సెట్కు సంబంధించినటువంటి డిఫరెన్స్. ఇక రెండవది మనకు వచ్చేసి మనకు category two category two and category three వచ్చేసి మనకు ముప్పై ఏళ్ళ పైబడి ఉన్నవాళ్ళు. సో ముప్పై ఏళ్ళ పైబడి ఉన్నవాళ్ళు relaxation five years plus five years ఇచ్చారు, O B C, S C, S T, B C, P W D, అది కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. అయితే ముప్పై ఏళ్ళ పైబడి ఉన్న వాళ్ళు మనకు jrf కి eligibility అనేది లేదండి. మీరు నెట్ క్వాలిఫై టాప్ మెరిట్లో ఉన్న నేషనల్ లెవెల్లో ఫస్ట్ ఉన్నా కానీ మీరు jrf కి eligibility అయితే ఉండదన్నమాట. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ అయితే మనకు ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, అట్లా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ మరి వీళ్ళకి ఏం eligibility ఇస్తారంటే అసిస్టెంట్ ప్రొఫెసర్కి eligibility ఇస్తారు. ఓకే, తర్వాత పిహెచ్డికి అడ్మిషన్ ఇస్తారనమాట. ఓకే, ఇంకా కొంత నెక్స్ట్ కేటగిరీ వాళ్ళు అంటే ఇంకా కొంచెం మెరిట్ తక్కువ వచ్చిన వాళ్ళకు ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా eligibility ఇవ్వరు, కేవలం పిహెచ్డి అడ్మిషన్కి మాత్రమే eligibility ఇస్తారనమాట. ఓకే, సో ఇది మనకు category one, category two, category three అనమాట. ఓకే, సో కేటగిరీ వన్ వచ్చేసి ఏజ్ థర్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకు jrf తో సహా అన్నీ ఇస్తారు. ఇక కేటగిరీ టూ అండ్ త్రీ వచ్చేసి ఎనీ ఏజ్, ఏజ్తో నిమిత్తం లేదు వాళ్ళకు. సో వీళ్ళందరికీ కూడా మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్ పిహెచ్డి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కేటగిరీ త్రీ త్రీలో వచ్చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్ కంటే ఏది మెరిట్ కంటే తక్కువ వచ్చిన వాళ్ళందరికీ పిహెచ్డి అడ్మిషన్కు అనుమతి ఇస్తారు. సో అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఎవరైతే eligibility సాధించారో వాళ్ళందరూ కూడా మనకు డిఎల్ డిగ్రీ లెక్చరర్కు eligibility సాధించినట్టే. ఒకసారి నెట్ క్వాలిఫై అయితే మీరు నేషనల్ లెవెల్లో డిఎల్ కావచ్చు, తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ కావచ్చు, ఏ యూనివర్సిటీకైనా eligibility సాధిస్తారు. ఓకే, తర్వాత jrf అనేది వివిధ యూనివర్సిటీలో మీరు మళ్ళీ మేక్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ద్వారా మనకు తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళు మళ్ళీ ఫెలోషిప్ ఇస్తారు మనకు, దాదాపు thirty thousand, thirty five thousand, forty thousand ఇట్లా ఉంటుంది మనకు. మంచి ఒక జాబ్ చేసినంత మనకు శాలరీ ఇచ్చిన విధంగా ఇస్తారనమాట వాళ్ళకు. ఓకే, నెక్స్ట్ పేపర్ ఏ విధంగా ఉంటుంది, మోడల్ పేపర్ ఏ విధంగా ఉంటుంది చూసినట్లయితే మనకు, సో మోడల్ పేపర్ ఇక్కడ మనకు పేపర్ వచ్చేసి ప్యాటర్న్ వచ్చేసి మనకు రెండు పేపర్లు ఉంటాయండి. రెండు పేపర్లు అయితే ఉంటాయి. First paper one, paper two. And paper one paper two వచ్చేసి యాభై మార్కులు, సారీ యాభై క్వశ్చన్లు వంద మార్కులు పేపర్ వన్. ఓకే, తర్వాత వంద క్వశ్చన్లు రెండు వందల మార్కులు పేపర్ టూ అనమాట.
ఇది మనకు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్. మరి ఫస్ట్ పేపర్లో ఏముంటుంది చూసినట్లయితే మనకు ఇందులో ఈ రీసెర్చ్ ఉంటుంది, టీచింగ్, రీసెర్చ్, తర్వాత జనరల్ అవేర్నెస్, తర్వాత reasoning ability, mental ability, so ఇట్లాంటివన్నీ కూడా కాంప్రహెన్షన్, రీడింగ్ కాంప్రహెన్షన్, ఇవన్నీ మనకు మొదటి పేపర్లో ఉంటాయి. ఇక సెకండ్ పేపర్ వచ్చేసి మీకు పీజీ లెవెల్లో మీరు ఏదైతే సబ్జెక్ట్ చదివారో దానిపైన ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది సెకండ్ పేపర్ వచ్చేసి. సో ఇది మనకు రెండు పేపర్లు మొత్తాన్ని మీద మనకు త్రీ హండ్రెడ్ మార్క్స్ గాను మనకు మెరిట్ అనేది చూస్తారనమాట. ఓకే, సో దీనికి eligibility వచ్చేసి మనకు పీజీ క్వాలిఫై కావాలి. పీజీ మీరు ఏ సబ్జెక్ట్లో క్వాలిఫై అయినా కానీ దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ కింద లిస్ట్ ఉంటుంది, ఆ లిస్ట్ ద్వారా మీరు చూసుకోవచ్చు అనమాట. మరి పేపర్ ఏ మీడియంలో ఉంటుంది చూసినట్లయితే, సో ఇది వచ్చేసి మనకు ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుంది పేపర్. ఓకే, తర్వాత ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుందన్నమాట. అయితే ఏవైతే లాంగ్వేజ్ పేపర్స్ ఉంటాయో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు ఉందండి, తమిళ్ ఉన్నది, ఇట్లాంటి పేపర్స్ మాత్రం ఆ భాషలోనే ఇస్తారు. ఓకే, సో ఆ భాషలోనే ఇవ్వడం అనేది ఉంటుందన్నమాట. తర్వాత English version is the main version. So A examination అని మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇంగ్లీష్ వర్షన్ అనేది మెయిన్ వర్షన్, మిగతా అన్ని ట్రాన్స్లేట్ వర్షన్స్. సో మీకు ఫస్ట్ ఇంగ్లీష్లో పేపర్ తయారవుతుంది. మనకి ఈవెందో తెలుగులో వచ్చేటువంటి టీఎస్పిఎస్సి అలాంటి పేపర్లు, ఏపీపీఎస్సి పేపర్లు అయినా కానీ ఫస్ట్ ఇంగ్లీష్లో తయారవుతుంది. ఇంగ్లీష్లో తయారైన తర్వాత దాన్ని మనకు తెలుగులోకి ట్రాన్స్లేట్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో అది మనకు ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ దీని క్వాలిఫికేషన్ ఏంటి కనుక చూసుకున్నట్లయితే మనకి ఇచ్చారండి ఇక్కడ మనకు. So candidate who pursuing their master degree master degree or equivalent course or candidate who have appeared for their qualifying master degree final year. So final year వాళ్ళు కూడా whose result still awaiting, candidate who's qualifying the provisional and shall be considering eligible. So result కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకు eligibility ఉంటుంది. సో మాస్టర్ డిగ్రీలో మీకు at least fifty five percent మార్క్స్తో మీరు క్వాలిఫై కావాలి. ఒకవేళ fifty percent in case of O B C, S C, S T, P W D, okay, third gender, so వీళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కానీ eligibility అనేది ఇస్తారు. ఓకే, అర్థమైంది కదండి. సో ఇది మనకు క్వాలిఫికేషన్, ఇది వచ్చేసి మనకు. ఓకే, నెక్స్ట్ సో మళ్ళీ ఇక్కడ మనకు నెట్ సెట్ ఇచ్చారండి. నెట్ సెట్ అనేది, సో నెట్ సెట్ ఎవరైతే ఇక్కడ ఇచ్చారో మనకు, ఓకే, సెట్ నెట్కి సంబంధించి సెట్ అంటే స్టేట్ లెవెల్ అని చెప్పేసి, సో అది అక్కడ ఉన్నటువంటి యూజీసీ పరిధిలో, అక్కడ ఉన్నటువంటి యూజీసీ పరిధిలో పనిచేస్తుందని చెప్పేసి, నెట్ అంటే మనకు నేషనల్ లెవెల్లో పనిచేస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఏజ్ లిమిట్ మనకు jrf థర్టీ ఇయర్స్ అని ఇక్కడ మళ్ళీ ఒకసారి వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. మరి థర్టీ ఇయర్స్ ఎప్పటి వరకు అని చెప్పేసి చూసినట్లయితే, ఎప్పటి వరకు అని చూసినట్లయితే మనకు ఒకటి ఆరు, okay, June sixth two thousand twenty four వరకు ముప్పై ఏళ్ళు దాటకూడదు. ఓకే, తర్వాత five years relaxation for S C S T P W D candidates. Okay, సో అది తర్వాత రిజర్వేషన్ ఎట్లా ఉంటుంది అన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ రిజర్వేషన్ ప్రకారం మీకు మెరిట్ అనేది తయారు చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, సో ఇదంతా కూడా మనకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ పే పేజ్ ఉంటుందండి, అందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత complete the application form, application form complete చేయాలి. తర్వాత స్కాన్ డాక్యుమెంట్స్ అవసరమైన అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అది మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనమాట. అడ్మిట్ కార్డు ఇస్తారు మనకు before examination. So one week before నుండి మనకు అడ్మిషన్ కార్డ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అండ్ కీ పేపర్ ఇస్తారు, దాని మీద ఛాలెంజెస్ ఉంటే కూడా మనం చేసుకోవచ్చు. అండ్ సో నార్మలైజేషన్ మెథడ్లో మార్క్స్ అనేవి డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనకు బ్యాంకు పేమెంట్ అవన్నీ కూడా ఇచ్చారండి. సో మీరు ఎట్లా పేమెంట్ చేసినారో అట్లా చేయొచ్చు అనమాట. ఓకే, ఇవి వచ్చేసి సబ్జెక్ట్స్ అనమాట. So syllabus for all NET subjects can be downloaded from the. So ఇక్కడ మనకి ఇచ్చారండి సిలబస్ అనేది మీకు ఇక్కడ లింక్ ఇచ్చారు, ఈ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ సబ్జెక్ట్ కోడ్ మీరు కొట్టండి. ఓకే, సబ్జెక్ట్ కోడ్ కొడితే మీకు సబ్జెక్ట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఇవన్నీ సబ్జెక్టులు అనమాట, ఇందులో ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఓకే, సో ఇది చూసినట్లయితే మనకు ఆల్ సబ్జెక్ట్స్ ఎన్ని సబ్జెక్టులు ఇచ్చారు ఇక్కడ మనకు, all languages and subjects yoga ఎనభై మూడు సబ్జెక్టులు అయితే మనకు కనిపిస్తున్నాయి అనమాట. ఓకే, సో ఇది అపెండిక్స్ త్రీలో ఉన్నటువంటి సబ్జెక్టులు మరికొన్ని ఇచ్చారు ఇక్కడ మనకు. ఇవన్నీ కూడా మనకు సబ్జెక్టులు అనమాట. Appendix three, so list of course and their codes, ఇక్కడ కూడా మనకు కొన్ని మాస్టర్ డిగ్రీ కోడ్స్ ఇచ్చారు మనకు. ఓకే, మాస్టర్ డిగ్రీ కోడ్స్ అనమాట. అండ్ సో ఇది వచ్చేసి యూనియన్ టెరిటరీస్ వాళ్ళ codes and states and codes. ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ సెంటర్ సంబంధించి కూడా కోడ్స్ ఉంటాయి అనమాట. సిటీ కోడ్ అని చెప్పేసి ఇట్లా మనకు ఆంధ్రప్రదేశ్లో దాదాపు మనము పదహారు, పది, పంతొమ్మిది, ఇరవై ప్లేస్లలో మనకు ఇరవై ఇరవై ఒక ప్లేస్లలో మనం ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ పెట్టుకోవచ్చు. తెలంగాణలో కూడా దాదాపు ఒక పది ప్లేసెస్లో మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా మనకు కోడ్ ద్వారా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. సో కోడ్ మనం అప్లికేషన్ చేసేటప్పుడు ఈ కోడ్స్ అనేది ఇంపార్టెంట్. ఓకే, సో ఇది అప్లికేషన్ చేసే విధానం ఎట్లా ఉన్నది మనకు ఒక పీడిఎఫ్ రూపంలో మనకి ఇవ్వడం జరిగిందండి. సో ఇదే అనమాట నెట్కు సంబంధించి మనకు యూజీసీ నెట్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్. మీకు ఇంకా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగవచ్చు అనమాట. దాదాపు ఆల్ అన్ని విషయాలు కూడా మీకు ఆల్ థింగ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో ఇది ఈ వీడియోకి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then thank you thank you for watching.